ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సంగారెడ్డి జిల్లా కిష్టారెడ్డిపేటలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతోటి ఒక మోసం వెలుగులోకి వచ్చింది. ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు లక్షలు వసూలు చేశాడు ప్రసన్న కుమార్. అరవై తొమ్మిది మంది దగ్గర మొత్తం రెండున్నర కోట్ల వసూలు చేశాడు కేటుగాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానంటూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి డబ్బులు వసూలు చేశాడు. ఇళ్లు ఎప్పుడిస్తారంటూ నిలదీసేందుకు వెళ్లిన బాధితులపై ఎదురు దాడికి దిగారు. కుక్కలతో దాడి చేయించాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
అరవై తొమ్మిది మంది డబ్బులు మా డబ్బులు కట్టినట్టుగా బాధితులు ఉన్నారు. ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి వెళ్ళి మేము ప్రసన్న కుమార్ ఇంటికి దగ్గరికి వెళ్ళి కృష్ణారెడ్డిపేట దగ్గరలో ప్రసన్న కుమార్ అనే అబ్బాయి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతని ఇంట్లోకి పోగానే వాచ్మెన్ పిలిపించి బెదిరియడము, కుక్కలను వదిలిపెట్టడము, మా మీద వేరే వ్యక్తులతోని ఫోన్ చేసి మీరు అక్కడ ఉండొద్దు, తక్షణమే వెళ్ళిపోమని మాకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి.
రెండు లక్షల అరవై వేలు అన్న ఒక్కొక్క మనిషి దగ్గర. నేను
అలా ఎంతమంది దగ్గర తీసుకున్నాడు?
ఆరు లక్షలు కట్టారు కొంతమంది, ఏడు లక్షలు.
అలా ఎంతమంది దగ్గర తీసుకు?
అరవై తొమ్మిది మంది, అరవై తొమ్మిది నెంబర్స్ అన్న. అంటే మాకు తెలియకుండా ఆయన అడిగితే చెప్పిన లిస్టు ఇలా నేను మోసం చేశాను, నేను ప్రసన్న కుమార్కి ఇచ్చాను, అతను నాకు కమిషన్ కింద ఏడు లక్షలు అరవై ఆరు లక్షలు ఇస్తా ఉండేటోడు, నేను జనాన్ని పోగు చేసి డబ్బులు వసూలు చేసి ఆయనకి ఇస్తా ఉంటాడని చెప్పాడన్న.
ఇల్లు వస్తుందని ఆశపడి.
ఇల్లు వస్తుందని ఆశతోనే ఆశతో కట్టాము మేము. ఎలాగైనా ఈ ఇంట్లో రెంట్లు కట్టలేకపోతున్నాం కదా అని చెప్పేసి ఎవరికైనా వస్తుందంటే ఆశ కదా, అలా కట్టాము. వాడేమో మమ్మల్ని నమ్మించి మోసం చేశాడు. అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది ఇంతవరకును. మీరే ఏదో ఏదో రీతిగా మాకు న్యాయం జరిగించాలని మేము కోరుతున్నాము.